ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశంలో ఇల్లు అయితే కనుక అద్దెకు ఇచ్చే వారందరికీ సంబంధించి కేంద్రం కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నగరాల్లో కొంతమందికి ఖాళీ ఇల్లు అయితే ఉంటూ ఉంటాయి. అలాగే నగరంలో సొంత ఇల్లు లేక చాలామంది అద్దె ఇంటి కోసం చూస్తూ ఉంటారు. ఖాళీ ఇల్లు అద్దెకు ఇచ్చి డబ్బు సంపాదించాలని కొంతమంది ఇంటి యజమానులు ఆలోచిస్తుంటే, అద్దె ఇంట్లో ఉంటూ కెరీర్ కోసం ఆలోచనలు చేస్తూ ఉంటారు మరికొందరు. కాబట్టి నగరాల్లో ఇల్లు అద్దెకి ఇవ్వడం అనేది సర్వసాధారణం. అయితే ఇలా అద్దెకు ఇచ్చి అంతా సాఫీగా సాగితే ఏమీ కాదు. కానీ వీరిద్దరి మధ్య గొడవలు లేదా మనస్పర్ధలు వస్తే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇటువంటి కొన్ని సందర్భాల్లో బలవంతంగా ఇంటిని స్వాధీనం చేసుకునే స్థాయికి కూడా చేరుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు అద్దెకు తీసుకోవాలి అంటే చాలామంది భయపడుతున్నారు. ఇందుకోసం కొన్ని నిబంధనలు కూడా రూపొందించారు. కాబట్టి భూస్వామిగా ఉంటూ ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు నిబంధనలు అయితే ఒకసారి తెలుసుకుందాము. దీంతోపాటు కౌలుదారులకు సంబంధించిన నిబంధనలు కూడా ఒకసారి తెలుసుకుందాం. అంటే అద్దెకి తీసుకునే వారికి, ఇచ్చేవారికి సంబంధించి ముఖ్యంగా ఫస్ట్ చేయాల్సింది ఆధార్ చెక్ చేయడం తప్పనిసరి. మీరు ఇల్లు అద్దెకి ఇస్తున్నప్పుడు లేదా అద్దె తీసుకున్న అద్దెదారు నుండి, అంటే ఎవరైతే అద్దెకి తీసుకుంటున్నారో అతని ఆధార్ కార్డు పొందడం తప్పనిసరి. అయితే కొన్నిసార్లు కొంతమంది ఇల్లు అద్దెకి తీసుకునేవారు ఆధార్ కార్డు తప్పుగా ఇస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో ఇంటిని అద్దెకి ఇచ్చేటప్పుడు యజమాని తన అద్దె ఆధార్ కార్డును ఖచ్చితంగా ధృవీకరించుకోవాలి. రెంట్కి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఆధార్ కార్డును ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది నిజానికి చాలా సులభమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను uidai.gov.in అంటే ఆధార్ వెబ్సైట్లో సులభంగా చేయవచ్చు. ఆ వెబ్సైట్లో అయితే కనుక వాళ్ళు ఇచ్చిన ఆధార్ కార్డును ఒక్కసారి ఎంటర్ చేసి వాళ్ళ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఫేక్ ఏమన్నా ఇచ్చారా అనేది అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇంటిని అద్దెకు తీసుకునేటప్పుడు అగ్రిమెంట్ డీడ్ చేయడం చాలా ముఖ్యమైన ప్రక్రియ. భూస్వామి లేదా అద్దెదారు అంటే ఇంటి ఓనరు లేదా అద్దెకి తీసుకున్నారు ఇద్దరికి ఇది చాలా ముఖ్యం. అగ్రిమెంట్ని డీడ్ చేసే సమయంలో అద్దె ఇంటి నుంచి కరెంటు బిల్లు, కాల వ్యవధి వరకు అంటే ఎన్నాళ్ళు ఉంటారు, ఈ కరెంటు బిల్లు ఎంత వస్తుంది అన్ని వరకు సరిగ్గా అగ్రిమెంట్లో రాసుకోవాలని చెప్తున్నారు. ఇక భారతీయ చట్టం ఏం చెబుతోంది అంటే, భారతీయ చట్టం కూడా అద్దెదారుల కోసం నియమాలను నిర్దేశిస్తుంది. వీటిలో ఒకటి అద్దె ఒప్పందాలకు సంబంధించిన చట్టం ఉంటుంది. ఒక సంవత్సరం అంటే 12 నెలలకు ఉంటుంది. కానీ భారతీయ రిజిస్ట్రేషన్ చట్టం 1908లోని సెక్షన్ 17D ప్రకారం చూస్తే ఒక సంవత్సరం కంటే తక్కువ కాలానికి అద్దె ఒప్పందం లేదా లీజు ఒప్పందం ద్వారా నమోదు చేసుకోవడం తప్పనిసరి. అంటే భూ యజమానులు ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకుండా 11 నెలలు అద్దె ఒప్పందాన్ని మాత్రమే చేసుకోగలరు. అంటే మీరు ఇచ్చుకున్న ఆ డీడ్ ఏదైతే అగ్రిమెంట్ ఉంటుందో అది 11 నెలల కంటే తక్కువ ఉంటే మీరు ఎటువంటి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోనవసరం లేదు. అంటే ఇంటి యజమానులు, అద్దెదారులు ఇంటిని అద్దెకు తీసుకున్నప్పుడు డాక్యుమెంట్ల నమోదుకు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు చెల్లించేందుకు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి అయితే వెళ్లాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 11 నెలల లోపు అయితే కనుక.
11 నెలలు దాటినట్లయితే, అంటే కొంతమంది కొన్ని సంవత్సరాలు లీజుకి అది తీసుకుంటూ ఉంటారు, అటువంటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది ఆ డాక్యుమెంట్ అయితే కనుక. అద్దె ఒప్పందాన్ని చేసుకునేటప్పుడు విద్యుత్ బిల్లు అలాగే ఇతర ఛార్జీల గురించిన పూర్తి సమాచారాన్ని పేర్కొనడం ముఖ్యం. తద్వారా భూస్వామి, అద్దెదారు ఇద్దరు భవిష్యత్తులో ఎటువంటి సమస్యను ఎదుర్కోరు. ఎందుకంటే భూమి మన పేరునే ఉన్నా వేరే వాళ్ళకి అద్దెకి ఇచ్చేటప్పుడు ఈ కొన్ని నియమాలు ఉంటూ ఉంటాయి. ఉదాహరణకు చూస్తే ఒక వ్యక్తి అమెరికాలో ఉంటున్నాడు అనుకుందాం. హైదరాబాద్లో ఉన్న తన ఇంటిని మరో వ్యక్తికి అద్దెకిస్తారు. అప్పుడు కరెంటు బిల్, వాటర్, ఇంటి పన్ను, అలాగే ఇతర ట్యాక్సులు అన్నీ కూడా అద్దెకు ఉంటున్న వ్యక్తి పేరుపై చెల్లింపులు జరిగాయి అనుకుందాం. ఇలా 12 సంవత్సరాలు అయినా ఆ ఇంటి యజమాని కనుక రాకుంటే అద్దెకుంటున్న వారికి పూర్తి హక్కులు లభిస్తాయి. అందుకే అద్దెకి ఇచ్చే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ అలా ఎలా వస్తాయని ఒకసారి చూసినట్టయితే 12 ఏళ్ళు ఉంటే ఇల్లు వారి సొంతమైపోతుందా అంటే ఇక్కడ కొన్ని రూల్స్ ఉన్నాయి. మీ ఇంట్లో అద్దెకుంటున్నారు ఉంటున్నవారు భవిష్యత్తులో మీ ఆస్తిపై హక్కులు కోరే అవకాశం ఉంది. దీన్నే అడ్వర్స్ పొసెషన్ అంటారు. అంటే తెలుగులో వ్యతిరేక స్వాధీనం లేదా ప్రతికూల స్వాధీనం అని కూడా పిలుస్తారు. అసలు ఈ చట్టం ఎలా పనిచేస్తుంది అని చూసుకున్నట్టయితే కనుక అడ్వాన్స్ పొజిషన్ అంటే ఒక వ్యక్తి మీ ప్రాపర్టీలో అనుమతి లేకుండా బహిరంగంగా వరుసగా 12 సంవత్సరాల పాటు ఉంటే ఆ స్థలంపై హక్కులు తనకే ఉన్నాయని చట్ట ప్రకారం వాదించవచ్చు. దీనినే అడ్వర్స్ పొజిషన్ అంటారు. నిబంధనలు ఏం చెబుతున్నాయి? ఆ ఉండడం అయితే కనుక అక్రమంగా ఆక్రమణ రహస్యంగా జరగకూడదు, అందరికీ తెలిసేలా బహిరంగంగా జరగాలి. ఆక్రమణ మొదలుపెట్టి నుంచి 12 ఏళ్ల పాటు ఎటువంటి అంతరాయం కొనసాగ లేకుండా ఆ 12 ఏళ్ళు అక్కడే ఉండాల్సి ఉంటుంది. మధ్యలో ఏదైనా బ్రేక్ ఉంటే, అంటే వచ్చి వెళ్ళిపోవడం ఒక సంవత్సరం అలాంటివి ఉంటే ఈ నియమం వర్తించదు. అసలు యజమాని అనుమతి లేకుండా ఆక్రమణ జరగాలి. ఉదాహరణకు మీ ఖాళీ స్థలంలో ఎవరైనా వ్యక్తి గుడిసె వేసుకుని 12 ఏళ్లుగా నివసిస్తుంటే మీరు ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయలేదనుకోండి, అప్పుడు అతను కోర్టుకు వెళ్ళి ఆ స్థలం తనదే అని వాదించవచ్చు. అదేవిధంగా మీరు ఇల్లు అద్దెకి ఇచ్చినప్పుడు 12 ఏళ్ల పాటు ఇంటి పన్ను కానీ కరెంటు బిల్లు కానీ అతనే అద్దెకుంటున్న వ్యక్తి పేరు మీద చెల్లింపులు చేసినా కూడా ఆ స్థలం ఆ యొక్క ఇల్లు కానీ నాదే అని అతను వాదించే అవకాశం ఉంటుంది. సో ఇల్లుకి అద్దెకి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా అగ్రిమెంట్ సరిగ్గా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆధార్ కార్డు మిగిలిన వివరాలు చెక్ చేసుకోవాలి. 11 నెలలోపు అయితే కనుక అగ్రిమెంట్ రాసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. 11 నెలలు దాటి ఎక్కువ సమయం అయితే కనుక అగ్రిమెంట్ రాసుకున్నట్లయితే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఆ డాక్యుమెంట్ని అయితే కనుక. అలాగే డాక్యుమెంట్లో ప్రతి వివరాలు కూడా ఇంటి అద్దె, అదేవిధంగా కరెంటు బిల్లులు, మిగిలిన ఏదైనా సమస్యలు కానీ కరెంటుకు సంబంధించిన కానీ బోర్ సంబంధించి కానీ ఏమన్నా పూర్తిగా వివరంగా రాసుకోవాలని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.